హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులు అయితే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి అసలు మన తెలంగాణలో వచ్చేసి ఏ విధంగా ఎన్ని నెలలకు సంబంధించిన డబ్బులు అయితే ఇస్తున్నారు, అలాగే మనకైతే ఈసారి వచ్చేసి చేయూత పథకం ద్వారా వచ్చేసి కొత్త అప్లికేషన్స్ ఎందుకు అప్రూవల్ అయితే అవ్వట్లేదని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందుతున్న వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. ఈసారి మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా కొన్ని మార్పులు అయితే చేస్తున్నారు. ఆ మార్పులు ఏంటో మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం అనేది ఈ జూన్ నెల నుంచి అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ప్రారంభించిన తర్వాత వచ్చేసి మన తెలంగాణలో ఏ విధంగా ఇస్తున్నారంటే ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులకి అయితే మనకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకైతే మంత్రిగా సీతక్క గారు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అనేది ఈ నెల నుంచి అయితే ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, అదే విధంగా ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే ఈ రోజు నుంచి చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి అందరికీ హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే మంత్రిగా సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. మొత్తానికి మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో వాళ్ళందరికీ అయితే పెన్షన్ అయితే రద్దు చేస్తూ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నారు. కాబట్టి రెండు లక్షల ఎనభై ఒక్క వేల మంది ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ వచ్చేసి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. అలాగే ఈ మధ్య కాలంలో ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై అయితే చేసుకున్నారో వాళ్ళ పరిస్థితి అంటే చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళకు కూడా మనకైతే ఈసారి నుంచి వచ్చేసి డబ్బులు అయితే జమ చేస్తాం జూలై నెల నుంచి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో మొత్తానికి ఆసరా చేయూత పథకం ద్వారా అనేది డబ్బులు అనేది ప్రజెంట్ ఈ నెల నుంచి అయితే అందరికైతే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, అదే విధంగా డబ్బులు కూడా మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒక్కసారి మీరైతే ఈ నెల ఆఖరణ పొందిన తర్వాత వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే చెప్పండి మీకు ఎంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చాయి, వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగ సోదరులకి హామీ ఇచ్చిన విధంగా వచ్చిందా రాదనేది ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో చెప్పండి.